నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన 14 మంది సభ్యులు మల్టీ జోన్ 1 ఐజీపీ ఎదుట వరంగల్ కమిషనరేట్ నందు లొంగిపోవడం జరిగింది. తెలంగాణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ములుగు మరియు భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ కమిషనరేట్ పోలీసుల సమక్షంలో అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులను తెలంగాణ ప్రభుత్వం ఎదుట లొంగిపోవడం కోసం జిల్లాల వారీగా నిర్వహిస్తున్నటువంటి పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి మరియు ఆపరేషన్ చేయూత వంటి అనేక ఆదివాసీ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ద్వారా లొంగిపోయినటువంటి నిషేధిత మావోయిస్టు సభ్యులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయం గురించి తెలుసుకుని హింసాత్మక నక్సలిజం మార్గాన్ని వదిలిపెట్టి కుటుంబంతో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకుని వివిధ హోదాలో పనిచేయుచున్న 14 మంది నిషేధిత సిపిఐ మావోయిస్టులు, ఏరియా కమిటీ సభ్యులు, ఏసీఎం 2 పార్టీ సభ్యులు, PM 7, militia commander 1, militia సభ్యులు 4, మొత్తం 14 మంది ఈరోజు మల్టీజోన్ 1 ఐజీపీ గారి ఎదుట లొంగిపోవడం జరిగింది. లొంగిపోయిన వారి వివరాలు: ఏఓబి ఎస్జెడ్సి డివిజన్ కమిటీలో పనిచేస్తున్న గాలికొండ ఏరియా కమిటీకి చెందిన ఏరియా కమిటీ సభ్యుడు మడవి అందా అలియాస్ రాజేష్ మరియు కేంద్ర కమిటీ సభ్యుడు గాజాల రవి అలియాస్ ఉదయ్కి చెందిన ప్రొటెక్షన్ టీంలో పనిచేసిన ఏరియా కమిటీ సభ్యురాలు సోడికోసి, వివిధ మావోయిస్టు పార్టీ డివిజన్ కమిటీలలో పనిచేసినటువంటి పార్టీ సభ్యులు అయిన మరకం హిడ్మే, మడకం జోగి అలియాస్ గోవాసి జోగి, పోడియం భూమిక అలియాస్ సోడికోసి అలియాస్ వెన్నెల, సోడిబుద్రి అలియాస్ బద్రి, మడివి పూజే హేమ్ల సోను, సోడి రమేష్ అలియాస్ భీమా మరియు మిలీషియా సభ్యులుగా పనిచేసిన అట్టం ముద్ర, కోవాసి ఇడుమ, కోర్సాలాల్, హేమ్లా సుక్కు అలియాస్ అర్జున్, కోర్సా సుక్కు వీరు లొంగిపోయినటువంటి మావోయిస్టు పార్టీ సభ్యులు అగ్రనాయకుల ఆదేశాల మేరకు ఛత్తీస్గఢ్ మరియు ఒరిస్సా రాష్ట్రాలలో అనేక పలు విధ్వంసకర సంఘటనలు మరియు పోలీసులపై దాడి చేసిన ఘటనలో మరియు అమాయక ప్రజలను ఇన్ఫార్మర్ల నెపంతో హత్య చేసిన పలు సంఘటనలలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మల్టీజోన్ 1 ఐజీపీ మాట్లాడుతూ గడిచిన సంవత్సర కాలంగా తెలంగాణ రాష్ట్ర పోలీసులు నక్సల్ వ్యతిరేక కార్యక్రమాలలో విశేషంగా కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా జనవరి 2024 నుంచి ఈ రోజు వరకు వివిధ సందర్భాలలో జరిగిన ఎదురు కాల్పులలో 18 మంది సాయుధ మావోయిస్టులు, వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు చనిపోవడం జరిగింది. జనవరి 2025 నుంచి నేటి వరకు వివిధ స్థాయిలలో పనిచేస్తున్న 12 మంది మావోయిస్టులను అరెస్టు చేయడం జరిగింది. మరియు ఒక రాష్ట్ర కమిటీ సభ్యురాలతో పాటు మొత్తం 250 మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా పోలీసుల ఎదుట లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవడం జరిగిందని అన్నారు. భారతదేశంలోని అత్యుత్తమమైన సరెండర్ పాలసీని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడం జరుగుతున్నదని, అందులో భాగంగా లొంగిపోయిన నక్సలైట్లకు వారి పునరావాసం కొరకు ఈ క్రింది సదుపాయాలు కల్పించడం జరుగుతున్నదని, వారి మీద ప్రకటించబడి ఉన్న రివార్డు డబ్బులను వారు లొంగిపోయిన 24 గంటల్లోపు బ్యాంక్ డీడీ రూపంలో అందజేయడం జరుగుతున్నదని అన్నారు. వారికి ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నట్లయితే తగు వైద్య చికిత్స చేయించి నయం చేయించడం జరుగుతున్నదని, వారి యొక్క పునరావాసానికి తగు విధంగా ప్రభుత్వం నుంచి సహాయము వారి తోడ్పాటును అందజేసి పునరావాసం కల్పించడం జరుగుతున్నదని, వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి పునరావాసం మరియు ఇతర బాగోగులను చూసుకుంటూ వారికి అండగా ఉండటం జరుగుతున్నది. అజ్ఞాతంలో ఉన్న నాయకత్వం స్థాయిలోని మావోయిస్టు క్యాడర్లలో చాలా మంది వృద్ధాప్య మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా తెలుస్తున్నదని, మావోయిస్టులను జనజీవన స్రవంతిలో కలవమంటూ విజ్ఞప్తి చేస్తూ వివిధ పద్ధతులు మరియు మాధ్యమాల ద్వారా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులకు సమాచారం అందించడం జరుగుతున్నది అన్నారు. ఈ సందర్భంగా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులకు వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులకు తెలంగాణ పోలీస్ శాఖ చేస్తున్న విజ్ఞప్తి. ఇక అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు బయటకొచ్చి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొస్తే వారు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ వారు క్షేమంగా బయటకొచ్చి జనజీవన స్రవంతిలో కలవడానికి కావలసిన తగు ఏర్పాట్లు చేయడంతో పాటుగా సరెండర్ పాలసీలో భాగంగా తక్షణమే వారికి పునరావాసాన్ని తెలంగాణ పోలీస్ శాఖ కల్పిస్తుందని తెలిపారు.
వరంగల్ సిపి సంప్రీత్ గారు, భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే గారు, ములుగు ఎస్పీ శబరీష్ గారు, కొత్తగూడెం ఎస్పీ రోహిత్ గారు, ఏటూరు మా ఆఫీసర్లంతా ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీ అందరు తెలుసు. గత 2 నెలలుగా మేము ఈ మావోయిస్ట్ పార్టీ సభ్యులని కొందరు తమ హింసాయుతమైన ఉద్యమాన్ని వదిలి జనజీవన స్రవంతిలో కలవడానికి మా ముందు వచ్చి సరెండర్ అయ్యారు. ఇప్పటి వరకు 250 మంది సరెండర్ అవ్వడం జరిగింది. కొత్తగూడెం జిల్లాలో కావచ్చు, ములుగు జిల్లాలో కావచ్చు, ఇంకా వరంగల్లో కావచ్చు. ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో 250 మంది సరెండర్ అయ్యారు, వివిధ ర్యాంకులకు సంబంధించిన వాళ్ళు. అందులో భాగంగా ఈ రోజు కూడా ఒక 14 మంది సరెండర్ అయ్యారు. వీళ్ళంతా మా వెనుక ఉన్న వాళ్ళంతా వీళ్ళంతా మావోయిస్టు ఉద్యమాన్ని వదిలేసి ఈ సరెండర్ జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చారు. వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానం పలుకుతున్నాము. అయితే వారిలో వీరిలో ఇద్దరు ఏసీఎం ర్యాంక్ ఉన్నారు, ఏరియా కమిటీ మెంబర్స్. వారికి 4 లక్షల రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నలుగురు పార్టీ సభ్యులు ఉన్నారు, వారికి 1,00,000 రూపాయల చొప్పున రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగిలిన పార్టీ మెంబర్స్, మిలీషియా మెంబర్స్ ఉన్నారు, వారికి 25,000 ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇమ్మీడియట్ గా వారికి వచ్చారు కాబట్టి అందరికీ 25,000 నగదు ఇప్పుడే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన అమౌంట్ వారి అకౌంట్ లోకి పంపడం జరుగుతుంది. అయితే మా ప్రధాన ఉద్దేశం ఈ మావోయిస్ట్ పార్టీ సభ్యులు ఎవరైనా సరే ఈ హింసాయుతమైన ఉద్యమం వదిలేసి ముందుకు రావాలనే, వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేపట్టాము. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ముందుకు వస్తే, అంటే ఏ రాష్ట్రం అనేది సంబంధం లేదు, ఏ రాష్ట్రంలో పనిచేస్తున్నా సరే, ఇప్పుడు వీళ్ళంతా తెలంగాణలో చెందిన వాళ్ళు ఒక్కరే ఉన్నారు. ఇందులో చర్లాకు సంబంధించిన ఒక అమ్మాయి ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. కాబట్టి ఏ రాష్ట్రం అనేది, ఏ రాష్ట్రం అయినా సరే, ఎవరు వచ్చినా సరే మేము ప్రభుత్వం తరఫున వారిని ఆహ్వానించి వారికి రివార్డ్ అమౌంట్, వారి పునరావాసానికి ఉపాధి చూపించడం, వారికి ఎట్లాంటి సాయం, ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే, వారికి ఏం కావాలన్నా సరే మా పోలీస్ శాఖ తరఫున వారికి సమకూరుస్తాం.